అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Masala palli pakodi ఈ విధంగా చేసుకుంటే క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటాయండి. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా తింటూ ఉంటే భలే ఉంటాయి ఇవి. మరి ఆలస్యం చేయకుండా మసాలా palli pakodi ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ కాస్త పెద్దగా ఉన్న ప్లేట్లో 2 కప్పులు పల్లీలు వేసుకోవాలి. ఇలా పెద్ద ప్లేట్లో వేసుకోవటం వల్ల మనకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. 2 కప్పులు పల్లీలు వేసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ కప్పు శనగపిండి వేసుకోవాలి. తర్వాత పావు కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూన్ తోటి పావు స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూను కారం వేసుకోవాలి. కారం మీరు అంత స్పైసీ వద్దనుకుంటే తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా పల్లీలకి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని పోయకూడదండి, స్ప్రింకిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా పట్టవండి. ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ చక్కగా చేత్తోటి కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను, వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకుని తింటూ ఉంటే భలే ఉంటాయి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో చిన్న స్పూన్ తోటి మళ్ళీ కొంచెం శనగపిండి వేసుకుంటే క్రంచీగా చాలా బాగుంటాయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు కూడా పల్లీలు అనేది చక్కగా వేగుతాయి అన్నమాట. కంపల్సరీ స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. ఇంతేనండి. తప్పకుండా మీరు కూడా palli pakodi ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఇలా కలుపుతూ వేయించుకుంటే ఈవెన్గా అన్నీ వేగుతాయి అన్నమాట. చూడండి, ఎంత క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా మన palli pakodi అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చేసి చూపించిన palli pakodi recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.